Guntur Amaravati రోడ్లోని నలభై మూడవ డివిజన్ అంబేద్కర్ నగర్ లో మంగళవారం వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కిలారి వెంకట రోసయ్య కొమ్మినేని సీతారామయ్య మెమోరియల్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరై సరుకులు పంపిణీ చేశారు. ప్రభుత్వం తరపున కూడా వరద ముప్పు బాధితులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నగరంలో డ్రైనేజీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చెప్తామన్నారు. చివరిగా కార్పొరేటర్ కోటేశ్వరరావు మాట్లాడారు.
కిలారి వెంకటయ్య కొమ్మినేని సీతారామయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు కొమ్మినేని కోటేశ్వరరావు గారు, అలాగే కనపర్తి శ్రీనివాసరావు గారు ఇక్కడ స్థానికంగా ఉన్న సుగాలి కాలనీ ప్రజలందరికీ, అంబేద్కర్ నగర్ ప్రజలందరికీ కూడా రైస్ ఇంకా కూరగాయల్ని అందించడం జరిగింది.
అంబేద్కర్ నగర్
ఈరోజు వరద బీభత్సాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. రెండు రోజులు మూడు రోజులుగా చాలా ఇబ్బంది పాలవుతున్నారు. ఎక్కడ తినడానికి కూడా ఏమీ లేకుండా ప్రతి ఇళ్లల్లో, చాలా వరకు ఇళ్లల్లో నీళ్ళు వచ్చేసి మొత్తం సామాన్తో సహా కొట్టుకుపోయిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ. అలా అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా కొమ్మినేని కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు బియ్యము, కిలారి రత్తయ్య గారు, అలాగే కొమ్మినేని సీత సీతారామయ్య గారు, ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
కిలారి రత్తయ్య, ఆదినారాయణ ఆదినారాయణ గారు.
చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఇలాంటి సహాయ చర్యలు విజయవాడలో కూడా చేపట్టి ప్రజలందరికీ అందుబాటులో ఉన్నారు. ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు వరద బాధితులకి ఆపన్నహస్తం అందిస్తూ వారి సహాయం, ఎవరికి తోచిన సహాయం వారు అందిస్తూ ప్రజలకు తోడుగా నీడగా ఉన్నారు. వారు ఎలాంటి భయాందోళనకి గురవ్వాల్సిన పరిస్థితి లేదు. ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్లు ఇవ్వడం జరిగింది కాబట్టి అవసరమైన ప్రతి ఒక్కరూ వారి భోజన నిమిత్తం కానివ్వండి, అవసరమైన మందుల నిమిత్తం కానివ్వండి, ఆ నెంబర్లకు కాల్ చేసి సహాయాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ రోజున ఈ నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. కిలారి వెంకటయ్య అండ్ కొమ్మినేని సీతారామయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇవి ముప్పై ఒకటో తారీఖున కురిసిన వర్షాల వలన అంబేద్కర్ నగరు, ముత్యాలరెడ్డి నగర్ వాగు, సుగాలి కాలనీ మరియు ముత్యాలరెడ్డి నగర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది లైన్లు పూర్తిగా ఇళ్ళు గడపల్లోతు మునిగిపోయి ఉన్నాయి. వారందరికీ కట్టుబట్టలతో సహా వారందరూ కూడా నిరాశ్రయులై ఉన్నారు. మరి అందరూ కూడా తీవ్ర దుర్భిక్షంలో ఉన్నారు. కనుక ఈ యొక్క ట్రస్ట్ వారు వాళ్ళ సాధక బాధకాలను గుర్తి గుర్తించి ఈ రోజున పది కిలోల బియ్యము, కూరగాయలు ఐదు రకాలు, నూనె ప్యాకెటు, కందిపప్పు అర కేజీ కాడికి వీళ్ళందరికీ కూడా సరఫరా చేయటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కటిక పేదలు, రోజువారీ కూలీలు మాత్రమే వీళ్ళందరూ కూడా. ఈ వర్షం అదే రోజు ముప్పై ఒకటో రోజు సాయంత్రం నాలుగు గంటలకు కురవబట్టి అందరూ కూడా మేల్కొని కట్టుబట్టలన్నీ వదిలేసి ఇళ్లలోంచి పరిగెత్తారు ఉండవాళ్ళు కొద్దిమంది కూడా. అదే కనుక రేత్రిపూట వర్షం అయితే ఇక్కడ చాలా ప్రాణ నష్టం జరిగేదని మా భావన. అందుకని గవర్నమెంట్ వారు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితిని గుర్తించి ఇక్కడ డ్రైన్లు మరీ మూసుకుపోయి ఉన్నాయి. ఆ యొక్క డ్రైన్లు కూడా అందరికీ ఎక్కడైనా సరే ఆ డ్రైన్ల మీద కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఎక్కడో చాట ఇల్లు కల్పించి వారికి పునరావాసం కల్పించి వీళ్ళందరినీ ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఆ డ్రైన్ని పెద్ద డ్రైన్గా చేయవలసిందిగా మా కోరిక.